ఇండోనేషియా రాజధాని జకార్తా నుంచి తరలిపోతుందన్నమాట. జకార్తా నుంచి ను నుసంతరకి మారుతుందన్నమాట. దాని గురించి తెలుసుకుందాం. ఇది ఫారెస్ట్ సిటీ కాన్సెప్ట్తో కొత్త రాజధానిని తయారు చేస్తుందన్నమాట. రెండు వేల యాభై నాటికి జకార్తాలో మూడింట ఒక వంతు సముద్రంలో మునిగిపోతుంది. దీనికి తోడు ఇండోనేషియాలో భూకంపాల ముప్పు ఎక్కువగా ఉంటుంది కనుక ఎందుకంటే మా రాజధాని మార్పు ముఖ్యమని ఈ భూగర్భ జలాలు వెలికి తీయడం వల్ల, వాతావరణ మార్పుల వల్ల ఏర్పడిన వరదల వల్ల ప్రతి సంవత్సరం ఇక్కడ నష్టం జరుగుతుందన్నమాట. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని జకార్తాని బోర్నియోకు రాజధానిగా మార్చాలని అధ్యక్షుడు ప్రకటించారన్నమాట. దానికి తగ్గట్టే ఇది మారుస్తున్నారన్నమాట. ఈ జకార్తాలోని కోటి మంది పైగా జనాభా నివసిస్తున్నారు. ఇది మూడు కోట్లు ఉంటుందన్నమాట మెట్రోపాలిటన్ ప్రాంతాన్ని మొత్తంగా చూసుకుంటే. ఈ మెట్రో ఇది అత్యంత కాలుష్య నగరాల్లో ఇది ముందుందన్నమాట. కొత్త రాజధాని నిర్మాణం అధ్యక్షుడు విడో విడోడు ప్రతి ప్రశాసన ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఒక సుస్థిర నగరంతో కొత్త జీవితం ప్రారంభించాలని ఆయన ఆశపడుతున్నారు. దీన్ని ఫారెస్ట్ సిటీలో అనుకుంటున్నారు. నగరంలో sixty five percent sixty five percent ఉద్యానవనం ఉంటుందన్నమాట. నూట ప్రభుత్వ శాఖలను కూడా ఇక్కడ నూట ఎనభై నాలుగు ప్రభుత్వ భవనాలను ఇక్కడ పెట్టాలనుకుంటున్నారు. అధ్యక్ష భవనం కొత్త రాజధాని నిర్మాణ అంచనా వ్యయం మూడు వేల రెండు వందల కోట్ల డాలర్లు. రాజధాని నిర్మాణం ప్రైవేటు పెట్టుబడులు ఎనభై పర్సెంట్. జరుపుకునే భవనాలు నూట ఎనభై ప్రభు జరుపుకునే భవనాలు నూట ఎనభై నాలుగు. ప్రస్తుత నిర్మాణంలో ఉన్న కార్మికులు ఏడు వేలు. తొలి దశలో తరలి వెళ్ళే ప్రజలు పదిహేను లక్షలు. అధ్యక్ష భవన నిర్మాణం పూర్తి అయ్యేది రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేడు కల్లా. రాజధాని నిర్మాణం పూర్తి అయ్యేది రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఐదు. ఇప్పుడు గతంలో ఎన్నో దేశాలు పలు కారణాలతో రాజధాని మార్చాయన్నమాట. పంతొమ్మిది వందల తొంభై ఏడులో నైజీరియా లాగోస్ నుంచి అబుజాకు రాజధాని మార్చుకుంది. అలాగే బ్రెజిల్ కూడాను తన రాజధాని దేశం నడిబొడ్డులో ఉండాలని రియో డిజనీరో నుంచి బ్రెసిలియాకు మార్చింది. పంతొమ్మిది వందల తొంభైలో కజకిస్తాన్ కూడా ఆల్మటీ నుంచి కొత్త నగర ప్రా నూర్ సుల్తానాకు రాజధాని మార్చిందనమాట. కానీ ఇప్పటికీ ఆల్మటీని వాణిజ్య కార్యకలాపాల కేంద్రంగా ఉంది. మయన్మార్ రంగూన్ నుంచి రాజధానిని నేపిడాకు మార్చింది. ఇది బోర్నియో ద్వీపంలో సుమన్ సుసంతన పేరిట కొత్త నిర్మాణం జరుగుతుందన్నమాట. ఇది జకార్తాకు ఈశాన్యంగా రెండు వేల కిలోమీటర్ల దూరంలో ఈ బోసియా ద్వీపంలో పచ్చని అటవీ ప్రాంతంలో కాళీ మంటంలో కొలుదీరనుందన్నమాట. ఇది దీన్ని కాలుష్యరహిత హరిత నగరంగా రూపిస్తుందన్నమాట. కొత్త రాజధాని నిర్మాణంలో ఆ ప్రాంతం అటవీ సంపద తరిగిపోతుందని, వన్యప్రాణులకు నీలంగా నిలువుగా నీళ్ళ తగ్గుతుందని కొంతమంది పర్యావరణ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నా అరుదైన వృక్షజాతులు, జంతు జాతులకు ఇబ్బంది వస్తున్నాయని చెప్తున్నా రాజధాని కోసం రెండు లక్షల యాభై ఆరు వేల నూట నలభై రెండు హెక్టార్ల భూమి సేకరిస్తున్నారు. దీనివల్ల కూడా వంద గిరిజన తెగలు నివాసం ఇబ్బంది వస్తుందని చెప్తున్నా వాళ్ళు తమ మాట నెగ్గించుకోవడానికి రాజధాని నిర్మాణం జరుగుతూనే ఉంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.